పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంటే నూతన ఆంగ్ల సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో కనుక మనం పరిశీలించినట్లయితే సంవత్సర ప్రారంభం మేషరాశి వారికి గొప్ప మహద్దశతో ప్రారంభమవుతుంది. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితులు మేషరాశి వారికి ఉండవు. ఒక్క మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో నీచంలో స్తంభించాడు, అదొక్కటే డిసడ్వాంటేజ్. అంతకు మించి మిగిలినటువంటి ఎక్కడా కూడా మేషరాశి వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉండవు. ఇది గొప్ప ఆనందం. వరుసగా కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి చతుర్థ స్థానంలో వక్రంలో స్తంభించినటువంటి కారణం చేత భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కొద్దిగా ఆగుతాయి, అంటే ఫాస్ట్గా ముందుకు వెళ్ళవు. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చేస్తున్నటువంటి వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కొద్దిగా ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది. మరి మీ జన్మరాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. ధనస్థానాధిపతి వ్యాపార స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారపరమైనటువంటి లాభాలు బ్రహ్మాండంగా వస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునేటటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఊహించనటువంటి విధంగా ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. చేపట్టినటువంటి పనులు దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా ద్వితీయాధిపతి వాక్స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఇంట్లో కానీ బయట కానీ మీ యొక్క వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి నూతన సంవత్సరం అనుకూలంగా మారుతుందని చెప్పటంలో ఎలాంటి సంశయము సందిగ్ధము లేదు. ప్రధానంగా తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు మూడవ తేదీ రాత్రి వరకు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో ఉంటాడు. నాలుగవ తేదీ నుంచి తొమ్మిదవ స్థానంలోకి వెళ్తాడు. అంటే మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఇప్పటి వరకు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అంటే రకరకాలైన ఆరోగ్య సమస్యలు, అంటే షుగర్ వ్యాధితో బాధపడేవారు కానీ, బీపీతో బాధపడేవారు కానీ, లేదా అబ్డామినల్ సమ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడేవారు కానీ, లేదా విపరీతమైనటువంటి మానసిక ఆందోళనకు గురయ్యేటటువంటి వారు కూడా మూడవ తేదీ వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ తేదీ నుంచి సంపూర్ణమైనటువంటి ఆరోగ్య సిద్ధి కూడా మేషరాశి వారికి కలుగుతుంది. అలానే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కూడా విద్యార్థులు ఉత్తమమైనటువంటి ప్రతిభ కనపరుస్తారు. విద్యార్థులు విశేషమైనటువంటి గొప్ప ఫలితాన్ని కూడా పొందుతారని చెప్పటంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ప్రధానంగా కనుక పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత గృహ మార్పులు అనేటటువంటివి నూతన సంవత్సరంలో ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కొద్దిగా అధికమైనటువంటి శ్రమ కనుక చేసినట్లయితే సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా మీ జన్మరాశికి పంచమాధిపతి అయినటువంటి రవి కూడా మీ రాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి అయినటువంటి రవి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో ఊహించని శుభ ఫలితాలు పొందుతారు. సంతానపరంగా గొప్ప సహకారం అందుతుంది. అంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఏదైనా కొన్ని విషయాలలో గ్యాప్ ఏర్పడినట్లయితే ఆ గ్యాప్ కూడా తొలగిపోతుంది. అంటే మంచి అవగాహన అనేటటువంటిది కూడా కలుగుతుంది. దాంతోపాటు వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా జరుగుతూ వస్తూ ఉంటాయని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా పంచమాధిపతి పంచమాత్ పంచమమైనటువంటి తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు పూర్వపుణ్యం, దైవ బలం మేషరాశి వారిని నిరంతరం కాపాడుతూ ఉంటాయని చెప్పాలి. ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారో వారికి సూర్యోపాసన వలన సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కూడా కలుగుతుంది. ప్రధానంగా షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా నాలుగవ తేదీ నుంచి తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు అనారోగ్య సమస్యలు అనేటటువంటివి కూడా తొలగిపోతాయి. సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారపరంగా అనుకూలత కానీ, కుటుంబపరమైనటువంటి ఆనందం కానీ, బంధుమిత్రుల యొక్క కలయికలు కానీ చాలా గొప్ప అనుకూలత కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరిస్థితి అత్యంత అనుకూలంగా మారుతుందని చెప్పాలి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పాలి. గృహంలో వివాహాది శుభకార్యాలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే అధికమైనటువంటి ధనాన్ని శుభకార్యాల కోసం వెచ్చించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. విలువైనటువంటి వస్తువులు, వాహనాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక కర్మస్థానాధిపతి దశమస్థానాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉద్యోగపరంగా ఇప్పటి వరకు తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారో ఆ ఒత్తిడి కూడా తగ్గి ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు కూడా మేషరాశి వారు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో పొందుతున్నారు. డే వైజ్గా పరిశీలిస్తే కొన్ని రోజుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రోజుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రోజు ఏ విధంగా ఉండాలని కనుక మనం పరిశీలించినట్లయితే డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అది చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనటం కానీ, మనస్సుకు నచ్చినటువంటి వారి దగ్గర కావటం కానీ, ప్రేమికులుగా ఉన్నటువంటి వారికి గా ఉన్న సమస్యలు తొలగిపోయి దగ్గర అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళ యొక్క అంగీకారం కూడా మీకు దొరికే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వ్యాపారపరమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ఊహించినటువంటి లాభం కలుగుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సంకల్ప బలంతో చేసేటటువంటి అన్ని పనులు కూడా చక్కగా ఫలిస్తాయని చెప్పాలి. ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండే సమయంలో కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. అంటే అధికమైనటువంటి శ్రమ కానీ, లేదా ప్రయాణ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, స్థిరమైనటువంటి మనస్సు లేక మనస్సు పరిపరి విధాలుగా ఆందోళన చెందేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇక ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు తిరుగులేనటువంటి విజయాన్ని, సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. సంపూర్ణమైనటువంటి ఆనందం. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే ఇంకా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఏముంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.